నాది ఆంధ్రప్రదేశ్, నా రాజధాని అమరావతి అని ప్రతి ఆంధ్రుడు సగర్వంగా చెప్పుకునేలా అమరావతి నిర్మాణం జరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్ఘాటించారు. నిన్నటి విధ్వంసం నుంచి రేపటి వికాసం వైపు అమరావతి ప్రయాణం మొదలవుతోందని తెలిపారు. కుట్రలు కుతంత్రాలతో ఆంధ్రుల స్వప్నాన్ని దెబ్బతీయలేరని చాటి చెప్పేందుకే ప్రధాని చేతుల మీదుగా మే రెండున రాజధాని పనులు పునఃప్రారంభించనున్నట్లు వివరించారు.
ప్రధాని నరేంద్ర మోదీ రాజధాని అమరావతి పర్యటన ఏర్పాట్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఉండవల్లిలోని తన నివాసంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, నారాయణ, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్తో పాటు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. సరిగ్గా దశాబ్ద కాలం క్రితం ప్రధాని మోదీ చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన రాజధానిని వైసీపీ సర్కార్ విధ్వంసం చేసిందని మండిపడ్డారు. అందుకే నేడు మళ్లీ అదే ప్రధాని చేతుల మీదుగా పనులు తిరిగి ప్రారంభించి ఒక అద్భుత రాజధానిని నిర్మించి విధ్వంసకారులకు గట్టి సమాధానం చెబుతున్నామని తెలిపారు. గత సర్కార్ అమరావతిని దెబ్బతీయాలని అనేక కుట్రలు, దాడులు చేసిందని ధ్వజమెత్తారు. అయితే అన్ని ప్రాంతాలు, వర్గాల ప్రజల అభిలాషకు అనుగుణంగా ప్రారంభమైన అమరావతి వాటన్నింటినీ తట్టుకుని నిలబడిందని ఉద్ఘాటించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన పది నెలల్లోనే గత ప్రభుత్వ విధ్వంసం వల్ల ఎదురైన సవాళ్లను పరిష్కరించి నిలిచిపోయిన పనుల్ని పట్టాలెక్కిస్తున్నామని వివరించారు. ప్రధాని రాజధాని నిర్మాణంపై ఎంతో ఆసక్తిగా ఉన్నారన్న సీఎం ఢిల్లీలో జరిగిన భేటీలో సందర్భంగా పలు సూచనలు చేశారని తెలిపారు. అమరావతి అనేది రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం, ఆకాంక్ష, సెంటిమెంట్ అని స్పష్టం చేశారు. దీన్ని ఎవ్వరూ దెబ్బతీయలేరని ధీమా వ్యక్తం చేశారు. అమరావతి సంపద సృష్టి కేంద్రంగా అన్ని వర్గాల ప్రజలకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించే ప్రాంతంగా మారుతుందన్నారు. అమరావతి పనులు పునః ప్రారంభమయ్యే రోజు రాష్ట్ర చరిత్రలోనే గొప్ప మలుపవుతుందన్నారు. ఈ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో అత్యంత ఘనంగా నిర్వహించాలని ఆదేశించారు. మన అమరావతి, మన రాజధాని ప్రతి ఒక్కరి నినాదం కావాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. రాయలసీమలో వివిధ పారిశ్రామిక కారిడార్లు, పోర్టుల నిర్మాణంతో పాటు ఉత్తరాంధ్ర అభివృద్ధికి ప్రాధాన్యమిస్తున్నామన్న సీఎం అన్ని ప్రాంతాల సమగ్రాభివృద్ధితో కూటమి ప్రభుత్వం ముందుకెళుతోందని స్పష్టం చేశారు. అమరావతి పునః ప్రారంభ వేడుకలో కూటమి శ్రేణులంతా భాగస్వాములు కావాలని సీఎం పిలుపునిచ్చారు. నేడు టెలికాన్ఫరెన్స్ ద్వారా కూటమి పార్టీల ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఆయన ఆహ్వానం పలకనున్నారు. వేడుకకు వచ్చేందుకు విద్యార్థుల నుంచి పెద్ద ఎత్తున వినతులు వస్తున్నాయని మంత్రులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. భవిష్యత్తు తరాల రాజధాని నిర్మాణం నేటి విద్యార్థుల కోసమేనన్న సీఎం వారి కోసం ప్రత్యేక గ్యాలరీ ఏర్పాటు చేయాలని సూచించారు. సభకొచ్చే వారికి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని ఆదేశించారు. కార్యక్రమ నిర్వహణపై అధికారులు ఆయనకు ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. భద్రతాపరంగా పటిష్ట ఏర్పాట్లు చేయాలని సీఎం సూచించారు. రాజధాని ప్రాంతంలోని గ్రామాల ప్రజల భాగస్వామ్యం ఎక్కువ ఉంటుందన్న సీఎం రవాణా సహా ఇతర అంశాలపై ఎప్పటికప్పుడు సూచనలు, ప్రకటనలు చేయాలని నిర్దేశించారు.
ప్రధాని రాకకు సంబంధించి షెడ్యూల్లో స్వల్ప మార్పులు జరిగాయని పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. ప్రధాని మోదీ కొత్త షెడ్యూల్ని ఆయన వివరించారు.
ప్రోగ్రాంలో కూడా కొద్దిగా చిన్న మార్పు చేశారు టైమింగ్స్ లో. ప్రైమ్ మినిస్టర్ గారు మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి అరైవ్ అవుతారు ఇక్కడికి. మూడు ముప్పై రెండుకి డయాస్ మీదకి వచ్చేటట్టుగా ఇచ్చారు. మూడు గంటల యాభై నిమిషాలకి పదకొండు నిమిషాల పాటు వీడియో అమరావతిలో ఏదైతే డెవలప్మెంట్స్ చేస్తున్నారో డెవలప్మెంట్స్, సిఆర్డీఏ రీజియన్ లో సిఆర్డీఏ వాళ్ళు ఏదైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్స్ అన్నింటిని యాక్చువల్ గా వీడియో చూపించడం, ఆ విధంగా యాక్చువల్ గా ప్రోగ్రామ్ ఉంటుంది. అది అయిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ గారు నాలుగు గంటల ఐదు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు మరొక నలభై నిమిషాలు మాట్లాడతారు. అదైన తర్వాత నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు బయలుదేరి తిరిగి ప్రయాణం జరుగుతుంది. ఐదు లక్షల మంది వచ్చినప్పుడు రోడ్ షో ఇబ్బంది అవుతుంది కాబట్టి వారు హెలికాప్టర్ దిగంగానే కారులోనే యాక్చువల్ గా అక్కడికి వస్తారు. అన్ని జిల్లాల నుంచి కూడా దీనికి పార్టిసిపేషన్ ఉండాలనేది ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం. దాని ప్రకారం అధిక అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఎయిట్ రూట్స్ యాక్చువల్ గా వచ్చే విధంగా ఏర్పాటు చేసుకున్నారు. దానికి అడిషనల్ గా మరొక మూడు రూట్లు కూడా యాక్చువల్ గా వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పదకొండు ప్లేసుల్లో పార్కింగ్ ప్లేసులు పెట్టారు. ఫుడ్ ఏర్పాటు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. ఆ రోజు క్లైమేట్ లో కొద్దిగా చేంజ్ ఉంటుంది అనేది ఫోర్కాస్టింగ్ ఉంది. ఒకవేళ ఏదైనా జల్లులు గిల్లు పడినా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.